ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. మనకు పవిత్రమైన ఈ గణపతి నవరాత్రులలో గురువారం రోజు మనం చక్కగా రాఘవేంద్ర స్వామి యొక్క లీలా విశేషాలను తెలుసుకుందాం. అయితే భగవంతుడి గురు రూపంలో మనకు ఈ కలియుగంలో కామధేనువై కల్పవృక్షమై మంత్రాలయంలో కొలువై ఉన్నాడు. మరి అటువంటి భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఏ విధంగా రక్షిస్తాడో తెలియదు. మరి ఎలా రక్షిస్తాడట అంటే, కొందరిని స్వామి భక్తులను వారున్న చోటు నుంచే రక్షిస్తారు. కొందరిని ఇతరుల ద్వారా సలహా చెప్పి దాని ద్వారా సన్మార్గాన్ని అలవాటు చేసి రక్షిస్తారట. ఇంకొకరికి ఇతరులకు దాన ధర్మాలు చేయించి రక్షిస్తారట. మరికొందరిని మంత్రాలయం రప్పించి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారట. ఇట్లా అనుకున్నది నెరవేర్చి శరీరానికి మనసుకు పట్టిన మైల తుడిచి మరో జన్మను ఇచ్చేవాడు ఆ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి. మరి ఎవరి భక్తి ఎలా ఉంది, ఎలా వీరు అనుగ్రహాన్ని పొందుతారు, ఎప్పుడు ఎలా అనేది ఆ రాఘవేంద్రుడికే తెలియాలి. మరి ఇలాంటి సంఘటనే ఒక భగవంతుడి యొక్క ఆ అనుగ్రహం ఎలా జరుగుతుంది అనేది దానికి మనము ఈ కథను తెలుసుకుందాం ఇప్పుడు. అయితే పూర్వము కర్ణాటక రాష్ట్రంలో అరసికేరే అనే ప్రదేశంలో నివాసి సత్యనారాయణ శెట్టి అని ఉన్నాడు. ఆయన ఒకసారి ఇతరుల ద్వారా మంత్రాలయానికి రప్పించాడట రాఘవేంద్ర స్వామి. అతని భయంకరమైన కుష్టు వ్యాధి వచ్చిందట. ఆ కుష్టు వ్యాధిని ఆయన స్నేహితుల ద్వారా ఆయనను రా మంత్రాలయానికి రప్పించుకొని ఆయన యొక్క కుష్టు వ్యాధిని తగ్గించాడట. ఆ సంఘటన అనేది చాలా గొప్పనైనది. స్వామివారి అద్భుత మహిమ తెలిపే తెలియజేసేది కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ సత్యనారాయణ శెట్టి కర్ణాటక రాష్ట్రం నుండేవాడు. ఆయన వయస్సు అరవై సంవత్సరాలు. మరి ఏ ప్రారబ్ధ కర్మ విధి విలాసమో లేక గురువుల ఎడల చేసిన మహా అపరాధమో ఏదో తెలియదు కానీ వయసుతో పాటు దుష్కర్మ కూడా బలీయమై నెమ్మదిగా ఆ కర్మ కాస్త కుష్ఠువ్యాధి రూపంలో బహిర్గతమైందట. అప్పుడు ఆయన మందుకు కూడా తొందరగా ఏ మందు కూడా పని చేయడం లేదట, దా తగ్గ తగ్గడం లేదట. అంత భయంకరమైన జబ్బులలో కుష్ఠువ్యాధి ఒకటి. మరి అంటే తొందరగా తగ్గని, వ్యాధి అన్నమాట ఇది. అటువంటిది ఆయన శెట్టి బంధువుల సలహా మేరకు తొలి ప్రయత్నంగా డాక్టర్లను ఆశ్రయించాడు. మరి డాక్టర్లు వారి ప్రయత్నాన్ని ప్రారంభించారు, వైద్యం చేశారు. ఇలా పది సంవత్సరాలు గడిచాయట, పది శాతం కూడా వ్యాధి తగ్గలేదట. అప్పుడు డాక్టర్లు తమ వల్ల కాదు అన్నారు. ఇంకా శెట్టికి బాధ మొదలైంది. అన్ని రోజులు డాక్టర్లను నమ్మి తిరిగాడు, కానీ వాళ్ళు కూడా చేతులు ఎత్తేసేసరికి మాతోని కాదు అని ఇక ఈయనకి చాలా బాధ అయిందట. ఆ రోజు అతని మిత్రుడు మరో శెట్టి వచ్చి ఈ వ్యాధి తగ్గడానికి మంత్రాలయం వెళ్ళడం తప్ప వేరే ఇతరత్ర ఫలితాలు ఏమీ లేవు, కాబట్టి శెట్టి గారి మార్గం మంత్రాలయం వైపు మారింది. అప్పుడు వెళ్ళి చూద్దాం అనుకోని మనస్సు శ్రీ రాఘవేంద్రుల వారిని దర్శించాలని పరితపించిందట. అంత బాధలో ఉన్నప్పుడే కదా భగవంతుడు గుర్తొస్తాడు మరి. అలా వీరికి మంత్రాలయం వైపు అడుగులు పడ్డాయి. అలా రాఘవేంద్రుల వారి పాదపద్మాలను ఆశ్రయించేటట్టు చేసింది ఆ బాధ అనేది, ఆయన తట్టుకోలేక. మరి ఎందుకో శెట్టికి మంత్రాలయం వెళ్ళాలనుకున్నందుకే కొంత బాధ తగ్గినట్టు అనిపించిందట. అట్లా ఆ అనుకున్న ఆనంద విష సమయంలోనే బాధను కూడా తగ్గినట్టు గుర్తించాడట. ఇక ఆలస్యం చేయకుండా తన మిత్రుడితోని మంత్రాలయం వెళ్ళిండట. ఆ స్వామివారి బృందావనం దర్శించి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాడు. మరి మనస్ఫూర్తిగా శరణాగతి చేసుకున్నాడట. మరి పీఠాధిపతులైన శ్రీ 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 సుశమీంద్ర తీర్థుల శ్రీపాదుల వారిని కలిసిండ్రట. అక్కడ వ్యాధిగ్రస్త దేహాన్ని చూపించాడట ఆ స్వామికి. అప్పుడు సుషమీంద్రుల వారి నోటి నుండి వచ్చే మాట అంటే అది శ్రీ రాఘవేంద్రుల వారి ఆశీర్వాదం అనే అర్థం. అక్కడ పీఠాధిపతులు ఎవరు మాట్లాడినా అది రాఘవేంద్ర స్వామి పలికించినదే అని మనం భావించాలి. మరి అటువంటి రాఘవేంద్ర స్వామి ఆదేశము సుషమీంద్రుల ద్వారా ఇచ్చారు. ఏమని అంటే తొమ్మిది ప్రదక్షిణాలు, రోజుకు తొమ్మిది ప్రదక్షిణాలు నూట ఎనిమిది రోజులు చేయమని చెప్పారట. అప్పుడు రామబాణం లాంటి దివ్య ఔషధము శ్రీ రాఘవేంద్రుల వారి అనుగ్రహము. మరి అది కాస్త వీరి నోటి నుండి, సుషమీంద్రుల వారి నోటి నుండి వచ్చింది. మరి ఇక తిరుగు లేకుండా పాటించాల్సిందే కదా. అట్లా అది విన్న శెట్టి ఆనందంతో కంపించిపోయాడట. అణు అణువు ఆనంద బాష్పాలతోని, భక్తితోని, ఆనందంతోని శరీరం తడిసిపోయిందట. మరి అట్లా సాష్టాంగ నమస్కారం చేసిండట అక్కడ స్వామికి. అప్పుడే వారి శరీరం నుండి చెమట ప్రారంభమైందట. చికిత్సకు ప్రారంభ సూచనగా వరదలాగా కారిపోతూ ఉందట శరీరం నుండి. అంటే శరీరంలోని మలినాలన్నీ బయటకు వెళ్ళిపోతూ ఉన్నాయి ఆ రూపంలో. వరదలా కారి పారిపోతూ ఉంటే ఈయనకి పరవశమైపోయిందట, కన్నీరు కూడా కలిసిపోయిందట దాంట్లో. మరి మరొకసారి మంత్రాక్షతలు అతని తలపైన వేశారట. రాఘవేంద్ర స్వామి నిన్ను కాపాడారు అని ఆశీర్వదించిండ్రట అప్రయత్నంగానే శెట్టి మీద తల చేయి పెట్టి. మరి అకుంఠిత దీక్షతోని ప్రతిరోజు ఉదయం తుంగభద్రా నదిలో స్నానం చేసి స్వామివారి బృందావనానికి ప్రదక్షిణాలు చేసి తీర్థం తీసుకుంటున్నాడు ఈ శెట్టి. మధ్యాహ్నం భక్తులందరితోని ప్రసాదం భోజనం చేస్తూ ఉన్నాడు. సాయంత్రం మళ్ళీ ప్రదక్షిణాలు, రాత్రి భోజనం చేయటం లేదు. మరి రాఘవేంద్ర నామస్మరణ తప్ప మరో ఆలోచన లేకుండా గడిచిపోతూ ఉందన్నమాట. అట్లా విశ్వాసంతో నలభై రోజులు ప్రదక్షిణాలు చేసిండట. ఈ విషయం తెలిసి వీరికి బెంగుళూరులో వైద్యం చేసిన డాక్టరు ఎంఎస్ రాజు గారు వచ్చి పరీక్షించి ఆశ్చర్యపోయిందట. కారణం, అప్పటికే వ్యాధి సగం తగ్గిపోయింది ఈయనకి. ఇది నిజంగా స్వామి మహిమే, స్వామి వారికి అని ఆయన కూడా నమస్కరించాడట. శెట్టి చేసిన మొదటి నమస్కారానికే స్వామివారు కరుణతో ఆశీర్వదించడం, వ్యాధి తగ్గుముఖం పట్టడము అన్నీ జరిగిపోయాయి అన్నమాట. అట్లా శ్రీ రాఘవేంద్ర స్వామికి తప్ప ఇతరులకు ఏం తెలుస్తుంది మన బాధలు? ఒక్కసారి పిలిచినా రాఘవేంద్ర అంటే చాలు, మా రక్షించడానికి సిద్ధంగా ఉంటాడట. మరి శెట్టికి అప్పుడు ఇంకా స్వామి వారి పట్ల బాగా భక్తి పెరిగిపోయింది. మరి ఏకాగ్రతతోని భక్తితోని ప్రదక్షిణాలు చేస్తూ నూట ఎనిమిది రోజులు అయ్యేసరికి తన శరీరం నుంచి కుష్టు వ్యాధి సంపూర్ణంగా నయమైపోయిందట. స్వచ్ఛమైన కాంతితోని మెరుస్తూ ఉన్నాడట. ఇది చూసి శెట్టి ఎంతో మురిసిపోయిండట. ముకుళిత హస్తుడయి స్వామివారు ముందు నించున్నాడట అక్కడ సుశమీంద్ర స్వామి బృందావనం ముందు. ఇది కేవలం మంత్రాలయంలో ప్రదక్షిణం చేయడం వల్లనే జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ప్రయత్నాలు చేసి విఫలమయ్యే ఇక్కడికి వచ్చిండు. మరి కారణం మంత్రాలయంలో మరి రాఘవేంద్ర స్వామితో పాటు సకల దేవతలు కొలువై ఉన్నారు అక్కడే, ఆ బృందావనం చుట్టే. కాబట్టి అందరూ ఇప్పటి వరకు ఎంతోమంది మహాత్ములు మంత్రాలయానికి వచ్చిపోయారు. ఆ ప్రదేశం అంత పవిత్రమైంది, వాళ్ళ పాదాలు పడిన ప్రదేశం కాబట్టి అక్కడ అంత శక్తి నిక్షిప్తమై ఉన్నది. అందుకే దేవాలయాలు శక్తివంతమై ఉంటాయి. ఎందుకు అంటే మహాత్ములు ఎంతో జ్ఞానవంతులు వచ్చి చేరే ప్రదేశము పవిత్రమైనది కాబట్టి అక్కడ శక్తి కలిగి ఉంటుంది ఆ ప్రదేశం. కాబట్టే మనకు ఆనందంగా ఉంటుంది అన్నమాట. అట్లా శ్రీ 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 సుషమీంద్రుల దివ్య పాద స్పర్శ ఆ ప్రాంతమంతా పరుచుకొని ఉంది. మరి ఆ స్వామి అక్కడ నడుస్తూ ఉంటారు కదా ఆ ఆలయంలో. మరి అంతకంటే ప్రధానమైనది రాఘవేంద్ర స్వామి వారే స్వయంగా అక్కడ నేటికి సజీవంగా కూర్చుని ఉన్నారు. చెప్పారు కదా, ఏడు వందల సంవత్సరాల వరకు వారు అందరినీ కాపాడుతాను అని. కాబట్టి ఆ విధంగా వారే స్వయంగా కాపాడుతూ ఉన్నారన్నమాట. మరి రాఘవేంద్ర స్వామిని సేవిస్తూ సమస్త సిద్ధులు సాధకులు అదృశ్య రూపంలో ఉంటారు. కొంతమంది కొంతమంది వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక మంత్రాలయం దర్శించిన వారికి ఎలాంటి భయంకర వ్యాధులైనా తగ్గవలసిందే అని మనకి రుజువైపోయిందన్నమాట. అన్ని కోరికలు తీరవలసిందే. ఇప్పుడు మన శెట్టి స్వామివారి బృందావనానికి ఎదురుగా నుంచున్నాడట. ఆనందము, దుఃఖము, పారవశ్యము ఏమీ తెలుస్తలేదు. ఆయనకేం మాట్లాడాలో కూడా తోచట్లేదు. ఎందుకంటే శెట్టికి ఇవ్వవలసిన ఆరోగ్యం ఇచ్చేసిండు, మొత్తం రోగాన్ని తగ్గించేసిండు. ఇక శెట్టి కోరవలసింది ఏమున్నది? స్వామివారు శెట్టికి కోరకుండానే మరో వరం కూడా ఇచ్చిండ్రట. అదేంటిది అంటే తరిగిపోని భక్తి, మరి అనంతరం లభించేటట్లు ముక్తి. మరి తర్వాత మనకు కావాల్సింది ఏంటి? ముక్తి. ఆ ముక్తికి కావలసిన భక్తిని కూడా ఇచ్చేసిండట. మరి ఆ రాఘవేంద్రులు ఎంతటి కరుణామూర్తులు, మరి కోరకనే పటిష్టమైన భక్తి ఇచ్చేసిండు. ఆయన భక్తుడు కాదు ముందు, కానీ ఇప్పుడు భక్తుడుగా మారిపోయిండు. మరి నేటికి శెట్టి ఉదయాన్నే లేస్తూ అంటే ఆయన జీవించి ఉన్నంతకాలం కూడా ఉదయాన్నే లేచి మొదలు నిద్రించే వరకు, నిద్రించాక స్వప్నంలో కూడా శ్రీ రాఘవేంద్రుణ్ణి తలిచేవాడట. రాఘవేంద్ర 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 అని స్మరించేవాడట. అట్లా శారీరక బాధలు లేకుండా, జబ్బులు రాకుండా కాపాడబడ్డాడట ఆ నామస్మరణ చేయడం వల్ల. అందుకే అప్పణాచార్యుల వారు రాఘవేంద్ర స్తోత్రం రాసిండ్రు. అందులో సంతాన సపత్పిరిషు శుద్ధ భక్తి విజ్ఞాన వాగ్దేహ స సుపాఠ వాదీన్ దత్వా శిరోరోద్ధ సమస్త దోషాన్ హత్వాసనో వ్యాద్గురు రాఘవేంద్ర అని చెప్పిండ్రన్నమాట. అంటే భక్తితో పఠించు వారందరికీ ఈ ఆ రాఘవేంద్రుడు కాపాడుతాడు, అందరినీ ఆయుర ఆరోగ్యాలు ఇస్తాడు, కోరిన కోరికలు నెరవేరుస్తాడు, మనము పిలిస్తే వెంటనే పలుకుతాడు. అటువంటి రాఘవేంద్ర స్వామి కథను మనం పవిత్రమైన ఈ భాద్రపద మాసం గురువారం రోజు వినడం వల్ల మనకు కూడా ఆ రాఘవేంద్రుడి అనుగ్రహం కలిగి మన కోరికలు కూడా నెరవేరాలి అని కోరుతూ ఈ వీడియో చేశానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓం రాఘవేంద్రాయ నమః అని కామెంట్లో రాయండి, మరి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి మహామాన్వతమైన గొప్ప మహానుభావుల చరిత్రలు, కథలు అన్నీ మనం తెలుసుకుంటూనే ఉందాము. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే మీరు చక్కగా చూసి ఆనందించవచ్చు, ఆ పుణ్యాన్ని కూడా మీరు పొందవచ్చు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.